యువకులు ఆకర్షణలై ఖచ్చితంగా మేము జాయిన్ అవుతామన్నా అని చెప్పి చెప్పడం జరిగింది గత వారమే యాక్చువల్గా జాయిన్ అవ్వడం అనుకున్నాం కానీ ఈరోజు మీరు మాకు టైం ఇచ్చినందుకు మరీ ముఖ్యంగా శిల్పారెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ధర్మారెడ్డి గారు అంజరెడ్డి గారు అందరూ కూడా ఇక్కడికి కాబట్టి అన్న యువకుల్ని కండవ కప్పి ఆహ్వానించి మీ ఆశీర్వాదం మనకు కావాలని చెప్పి ముఖ్యంగా వాళ్ళకి ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు జాయినింగ్ ప్రోగ్రామ్ ఉంటుందన్నా అరుణ్ రత్నం ఇదంతా లైన్ గా ఇట్లా ఇట్లా రండి కొంచెం మీరు బ్యాక్ ఇవ్వండి కండవులు ఉన్నాయి లడ్డు अ <coughs> వీడియో ని పంపిస్తాయి అన్నాడు కెమెరా చూడండి ప్లీజ్ ఫోన్ సర్దు అన్న మీరు ఫోన్లో అన్ని చూడండి

શાંતિગર ભારતીય જનતા પાર્ટી કડવું સંપદ ઉગર સંપ

నగర్ ఉమేష్ గౌడ్ విజయపూర్ కాలనీ శివా విజయపూర్ కాలనీ చింటూ సత్యనగర్

शिवा रामनतापुर शिव रामनतापुर शांतिनगर ओके दीपक दीपक शांतिनगर ओके विष्णु विष्णु शांतिनगर प्रनीत शांतिनगर शिव शांतिनगर कार्तिक शांतिनगर భారతీయ జనతా పార్టీలో ఆహ్వానించిన మన మన గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇంత చక్కటి అవకాశం మన బిజెపి రాజధాని గారి ఆధ్వర్యంలో పనిచేయడానికి ఇంత చేసిన భారతీయ జనతా పార్టీ కొత్తగా చేయలేని వారికి పూర్తిగా మా శుభాభినందనలు అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మంచి మరి సపోర్ట్ చేసిన మన డాక్టర్ శిల్పారెడ్డి గారికి ధర్మారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు మరి మరింత కార్యక్రమాలు చేస్తానని మరి అందరి సమక్షంలో ఈటల సమక్షంలో మాట ఇవ్వడం జరుగుతుంది ఈరోజు ఉప్పల్ డివిజన్ నుండి భారీ ఎత్తున యువకులు భారతీయ జనతా పార్టీలో మన ఈటల రాజధాని గారి ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది కండో కప్పుకోవడం జరిగింది కాబట్టి యువకులకి చిన్న సందేశమన్నా మీ ద్వారా ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం నియోజకవర్గంలో ఉప్పల్ డివిజన్ పరిధిలో ఉన్న శాంతి నగర్ ఒకప్పుడు అది కాంగ్రెస్కి అడ్డాగా ఉన్నట్టుగా మా పనిందర్ గారు చెప్తా ఉన్నారు పనిందర్ గారు శిల్పారెడ్డి గారు ధర్మారెడ్డి గారు సీనియర్ నాయకుల నాయకత్వంలో భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి యువకులందరికీ పేరు పెడిన ధన్యవాదాలు ఆహ్వానం నిత్యం సెల్ ఫోన్లలో రాజకీయాలు చూస్తూ ఉంటారు ఏం జరుగుతుందో ట్రెండ్ చూస్తూ ఉంటారు తెలంగాణ కోసం బరిగీసి కొట్లాడిన అడ్డ ఉప్పల్ తెలంగాణ వ్యాప్తంగా వేల మంది కుటుంబాలు పొట్ట చేత పట్టుకొని ఉప్పల్లాంటి ప్రాంతంలో స్త్రీనివాసం ఏర్పాటు చేసుకొని ఉన్నవాళ్ళు కాబట్టి బాధలేందో సమస్యలేందో తెలిసిన వాళ్ళు కాబట్టి తెలంగాణ వస్తే మన బతుకులు బాగుపడతాను భావంతో కొట్లాడినం మనందరం తెచ్చుకున్న తెలంగాణ కానీ ఆశించిన ఫలితాలు రాలే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేక రకాల వాగ్దానాలు చేసి నోటికి అద్దు లేదు తనది కాకపోతే ఢిల్లీ దాకా దీకమన్నట్టుగా ఎన్ని హామీలు ఇచ్చినా మీరు చూసిండ్రు ఆరు గ్యారంటీలు అరవై ఆరు రక అరవై ఆరు హామీలు నాలుగు వందల పైచిలకు పనులు చేస్తామని చెప్పారు కానీ ఏం చేసిందో మీ కళ్ళ ముందు కనబడతలేదు కొండ మందేస్తే ఉన్న నాలుక పోయినట్టుగా అంతకుముందు కనీసం ఆటో డ్రైవర్గా వాళ్ళు ఆటో డ్రైవర్గా బతికే వాళ్ళకి వాళ్ళు వాళ్ళ స్కీమ్ వస్తే ఇవాళ సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చింది ఆటో డ్రైవర్లు వాళ్ళకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు ప్రతి ఆడబిడ్డకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు ఉద్యోగ అవకాశం కల్పిస్తా అని చెప్పిండ్రు చదువుకునే ఆడపిల్లలకి స్కూటీ ఇస్తా అని చెప్పిండ్రు విద్యార్థులకు విద్యా నిధి నిధి కింద ఐదు లక్షల రూపాయలు కాటిస్తా అని చెప్పిండు అనేక రకాల హామీలు ఇచ్చి అధికారానికి వచ్చి ఇవాళ ఒడ్డు దాడిదాకా ఓడ మల్లప్ప ఒడ్డు దాడినాక ఇది రేవంత్ రెడ్డి సర్కార్ పని అందువల్ల అంటే పద్దెనిమిది నెలలు ఇరవై నెలల కాలం ఇరవై నెలల కాలంలోనే రేవంత్ రెడ్డి సర్కార్ మాటల సర్కారు తప్ప చేతల సర్కారు కాదని అర్థమైన తర్వాత ఎక్కడికక్కడ ఎలా ప్రజలు భారతీయ జనతా పార్టీ మాత్రమే దేశాన్ని ముందుకు తీసుకుపోతూ ఉంది రాష్ట్రం అభివృద్ధి కావాలంటే కూడా మోడీ గారి నాయకర్తల్లో ఇక్కడ కూడా ప్రభుత్వం ఏర్పడితేనే అది సాధ్యమైందని చెప్పి భావిస్తూ ఉన్నారు కాబట్టి ఇవాళ ఎక్కడికక్కడ ఈ తెలంగాణలో ఎక్కడిపోయినప్పటికీ కూడా అనేక మంది యువకులు మహిళలు ఇవాళ భారతీయ జనతా పార్టీ జైన్ అవుతున్న విషయం మీరు చూస్తూ ఉన్నారు దాంట్లో భాగంగా ఇవాళ మీరు వచ్చి జైన్ అయ్యి రేపు ఆ డివిజన్లో రేపు ఆ డివిజన్లో రేపు ఆ నియోజకవర్గంలో ఎగరాల్సిన జెండా ఇలా భాజపా జెండా మొన్న మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా దేశాన్ని నడిపించాల్సింది మోడీ అని చెప్పి మోడీ గారి చేతుల్లోనే ఉంటేనే దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉంటుందని మొన్నటి ఎన్నికల్లో అంతకుముందు మనకంతా అదిలేకపోయినప్పటికీ కూడా పార్టీలను పక్క పెట్టిండు జెండాలను పక్కకు పెట్టిండు ఒకటే నినాదం ఒకటే జెండా కాషాయ జెండా ఇవాళ ఒక ఉప్ప నియోజకవర్గంలో కూడా యాభై వేల పైచులకు ఓట్ల మెజార్టీ ఇచ్చి తిరుగులేని ఆధిక్యాన్ని ఇచ్చింది మీరు మాత్రమే మీరు మాత్రమే ఇవాళలు కప్పుకోవచ్చు ఇవాళ పార్టీలు జైలు కావచ్చు కానీ మనడి పార్లమెంట్ ఎన్నికల్లో మనడి పార్లమెంట్ ఎన్నికల్లో మీరు అందరు ఎక్కడో కాడ అన్ని పక్కకు పెడితేనే ఇంత గెలుపు సాధ్యమైనట్టుగా మేము భావిస్తూ ఉన్నాం కాబట్టి దీన్ని మరింత కన్సల్టేట్ చేసుకొని ఇది తెలుగులేని అడ్డగా మార్చుకొని రేపు ఉప్పల్ డివిజన్ ఉప్పల్ నియోజకవర్గం రేపు మల్కాగిరి పార్లమెంట్ పరిధిలో కూడా రేపు ఎక్కడ ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఇది మా అడ్డ అనే పద్ధతిలో పుట్ట మీరు అందరూ కలిసికట్టుగా కలిసికట్టుగా పనిచేయాలని మీ పక్క డివిజన్లో కూడా మీకు పరిచయాలు చాలా ఎక్కువ ఉంటాయి మీ చుట్టాలు ఉంటారు మీ ఫ్రెండ్స్ ఉంటారు మీకు నిత్యం అనేక రకాల సంబంధాలు మీరు ఒకటికి ఒకరు వంద మంది వంద మంది వెయ్యి మంది ఇట్లా విస్తరిద్దామని చెప్పి మీకు ఏ అవసరం ఉన్నా ఏ ఆపదు ఉన్నా మేము మీకు తోడుగా అండగా ఉంటామని చెప్పి హామీ ఇస్తూ మీ అందరికీ నాయకత్వం నాయకత్వం భారతీయ జనతా పార్టీ బీజేపీ i